దివంగత రాజశేఖర్ హయాంలో ఔటర్ రింగ్ రోడ్డుకు శంకుస్థాపన జరిగింది అని, అభివృద్ధి వికేంద్రీకరణ అనేది జగన్మోహన్ రెడ్డి పాలసీ అని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ అన్నారు. వినేవాడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు అన్న చందాన లోకేష్ తయారయ్యారని విమర్శించారు. ఔటర్ రింగ్ రోడ్డుకి టీడీపీకి సంబంధం లేదని, ఏపీలో 76% ఉద్యోగాలు ఇచ్చే సత్తా మీ దగ్గర ఉందా అని ప్రశ్నించారు. లులు మాల్ పేరుతో విశాఖ, విజయవాడలో కోట్ల విలువైన భూమిని షాపింగ్ మాల్కి ఇచ్చారని, రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారని ఆరోపించారు.
ఇవాళ లిక్కర్లో మీకు క్లియర్గా తెలిసిపోతా ఉంది. మేము ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ అంతా ప్రొటెస్టులు చేస్తూ ఉన్నారు. ప్రొటెస్టులు చేస్తే వీళ్ళు చేసిన కార్యక్రమం ఏంటండి? ఆ రోజు తీసుకొచ్చి ఆయన పేరేంటి, జయశంకరా? ఆ జయశంకర్ అనే వ్యక్తి 6వ తారీఖు ఏమో ఎవరికి సంబంధం లేదన్నాడు. జనార్దన్ రావు ఎవరికి సంబంధం లేదన్నాడు. ఇప్పుడు తీసుకొచ్చేమో జోగి రమేష్కి సంబంధం అని చెప్తా ఉన్నాడు. అక్కడే క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇవాళ ఈ యొక్క కరెక్ట్గా మేము అదే రోజున మేము ఆంధ్రప్రదేశ్ అంతా ప్రొటెస్టులు చేస్తూ ఉంటే జోగి రమేష్ పేరు చెప్పించిన ఆఫీసర్లు ఎవరండి? ఈ సిట్ ఆఫీసర్లు కాదా? అంటే చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే కూర్చునేవాళ్ళు, స్టాండ్ అంటే నుంచునే వాళ్ళే కదా చెప్పించింది. మరి అప్పుడు దాకా ఈ సంవత్సరంన్నర కాలంలో నకిలీ మద్యాన్ని తాగిస్తూ ఉన్నారు, ప్రజల చేత నకిలీ మద్యం తాగిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలని ప్రజల్ని ఒక్కసారి గమనించమని మరి కోరుతూ చెక్కేశారు. ఎక్కడ ఆనం కళాకేంద్రం బయట సుబ్రహ్మణ్య మైదానంలో పడుకుంటే పడుకున్న ముసలి వాళ్ళని చెక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దారుణంగా రాజమండ్రి వ్యవస్థ ఇలా పాడు చేసినప్పుడు అని నేను అడుగుతా ఉన్నానండి, కనీసం జ్ఞానం లేదా? ఇవాళ తీసుకొచ్చి నేను రాజమండ్రిని ఎట్లా తయారు చేశాను, ఇవాళ రాజమండ్రి ఎట్లా తయారవుతుందండి? ఒక పక్కన చెత్త శుభ్రం చేయరు, ఎక్కడ పడితే అక్కడ వీధి వీధి అంతా కూడా జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎక్కడ వీధి దీపాలు ఎలాగో కళావిహీనంగా తయారు చేశారు, చెట్లు అన్నీ కూడా నరికే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే, అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ఈవీఎం ఎమ్మెల్యేకి ఇతను మిషనరీ కాదు ప్రెషనరీ, ఇతను కూడా వెళ్ళొచ్చాడు. ఇవాళ ఇంకొక అంశం ఫైనల్గా చెప్తున్నానండి. ఈ లోకేష్ గారు అనే వ్యక్తి ఒక్కసారి మీరు మాట్లాడే ముందు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొచ్చే ముందు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి. ఫస్ట్ గురువింద గింజ అని సామెత ఉంది కదా, తన నలుపు తనకు తెలియదంట, అలాగ ఉంది మీది. ఆ ప్రిజనరీ ఎవరో విజనరీ ఎవరో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇదే లోకేష్ గారు మళ్ళీ చెప్తున్నా, హైటెక్ సిటీకి సైబర్ టవర్స్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 1991లో. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారిని 2005లో తీసుకొచ్చి చేసింది. ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా చేసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. ఇందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమేయం ఏముంది? ఇప్పుడు ఆయన సరాసరి 10 సంవత్సరాలు కదా అతను ముఖ్యమంత్రి కింద చేసినప్పుడు, ఆ ముఖ్యమంత్రి చేసిన టైంలో ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు చేయాలి కదా, ఔటర్ రింగ్ రోడ్కి, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి, లేకపోతే సైబర్ టవర్స్కి. ఈయన చేసింది ఏంట్రా అంటే ఆ హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టి దాని చుట్టూరు ఈయనకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులందరితోనూ భూములు కొనిపించి వాళ్ళని కోటీశ్వరులు చేశారు. ఈయన బినామీ కంపెనీలతో ఆయన భూములు కొని వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. దీనిపైన కొంతమంది స్టూడెంట్స్ కూడా థీసిస్ కూడా రాశారు, ఫారెన్ స్టూడెంట్స్. అవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నాయి. అసలు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది. ఇదే నేను లోకేష్కి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు మాట్లాడే ప్రతి మాట గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే. పోర్ట్స్ నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, అది ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు. వికేంద్రీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నారు, అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా విశాఖలో పెట్టుబడులు సమ్మిట్ పెట్టారు, ఇండస్ట్రీస్ సమ్మిట్, కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఆలోచన ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజన్. దాన్ని తీసుకుని వచ్చి ఇవాళ మేం చేసాం మేం చేసాం అని అంటే ప్రజల చెవుల్లో పువ్వులు ఏమైనా పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నారు. ఎవరు కూడా ప్రజలు నమ్మరండి. ఇదైతే నేను క్లియర్గా ఒక్కసారి మళ్ళీ ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు 700 కోట్ల రూపాయలతో రిషికొండ దగ్గర ప్యాలెస్ కట్టారు కట్టారు అని అంటున్నా. మరి ఇదే 700 కోట్ల రూపాయలు ఈ ప్యాలెస్ని మీరు ఎందుకు ప్రైవేటైజ్ చేయడానికి నోటిఫికేషన్ పిలిచారని అడుగుతా ఉన్నా. మరి మీరు చెప్పారు కదా రిషికొండని బోడిగుండు చేస్తామని, బోడిగుండు చేస్తున్నారని, మరి అప్పుడు మీకు రాలేదా పర్యావరణం యొక్క ఇబ్బందులు? ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు, ఇప్పుడు మరి దీన్ని ప్రైవేటైజ్ ఎట్లా చేస్తారు? నోటిఫికేషన్ ఎట్లా కాల్ఫర్ చేస్తారు?
ఫారెస్ట్ క్లియరెన్స్లు ఏమైనాయి? గగ్గోలు పెట్టారు కదా. మరి ఇప్పుడు ఇదే సేమ్ రిషికొండని మీరు ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు చేస్తే అన్ని నీతులు, పక్కన వాళ్ళు చేస్తే అన్ని అవినీతులా? ఇది ఎక్కడ ధోరణి అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులను మీరు కంటిన్యూ చేయండి, ఇంకా మీకు గౌరవం పెరుగుతుంది. ఆ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయకుండా దాన్ని గవర్నమెంట్ పరంగా ఉంచి ఒక 2-3 వేల కోట్లు పెట్టండి. ప్రధానమంత్రి గారు మీరు 14 సంవత్సరాల్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తేలా. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు, అది మర్చిపోద్దు. అంటే క్రెడిట్ ఆయనకి వెళ్ళిపోద్దని ప్రైవేటైజ్ చేసేస్తా ఉన్నాడు. అంటే ప్రజల ప్రాణాలతో ఆడుకోవడానికి ఈయన ఎవరు అని అడుగుతా ఉన్నా. ఇలాగ ఇన్ని విషయాల్లో ఈయన చేసిన తప్పులన్నీ కూడా ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.